Hey guys, this is Sunny, welcome back to my channel. So ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో మీ అందరికీ ఆల్రెడీ అర్థమైపోయి ఉంటది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఉన్న అరటికాయ మార్కెట్ లో అయితే ఉన్నాం. సో ఈ మార్కెట్ వచ్చేసి ఇండియాలోనే one of the biggest banana producer గా అయితే ఉన్నది. సో ఈ లోపల అరటికాయ గెలలు అనేవి ఎన్ని రకాల గెలలు ఉంటాయి, అలాగే గెలలు వచ్చేసి ఎంత రేట్ పడుతుంది అనేది మొత్తం పూర్తిగా డీటెయిల్ గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's see. So guys, ఇప్పుడైతే మనం రావులపాలెం ఈ బనానా మార్కెట్ కి బయట ఉన్నాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, రైతులు అరటికాయ గెల్ల అనేది బండికి ఎలా కట్టుకుని తీసుకొస్తున్నారో. ఇక్కడ రావులపాలెం అలాగే చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా ఈ మార్కెట్ యార్డ్ కి తీసుకొచ్చి బనానాస్ అనేవి సేల్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు లోపల ఖాళీ లేక ఈ బండి అన్ని బయట ఆగిపోయినాయి అనమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ మార్కెట్ ఎంత పెద్దదని. అలాగే ఇక్కడ ఈ అరటిగెల్లలో రేట్లు అనేవి వాటి సైజుని బట్టి అయితే ఫిక్స్ చేస్తారనమాట. చిన్న గెల్ల అయితే తక్కువ రేటు ఉంటాయి, పెద్ద అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి. అలాగే ఈ మార్కెట్ లోపలికి వెళ్ళడానికి రెండు వైపులా పెద్ద పెద్ద గేట్లు అనేవి ఉంటాయి అనమాట. సో ఈ ఫస్ట్ గేట్ లోంచి లోపలికి వెళ్తే ఇక్కడైతే చక్కెర కేలి అరటిపళ్ళు అంటే స్వీట్ గా ఉంటాయి కదా, మనం ఎక్కువగా తినేది, అవి అయితే అమ్ముతారనమాట. సో అక్కడ నుంచి ఇలా కొంచెం ఫ్రంట్ గా వస్తే ఇక్కడ ఇంకొక గేట్ అనేది ఉంటది అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ ఎక్కువగా కూర వండుకుంటాం కదా మనం, ఆ కూర అరటికాయలు అలాగే వేరే రకాల అరటికాయలు అయితే ఇక్కడ అమ్ముతారనమాట. సో ఇక్కడ లోపలికి వెళ్తే లోపలైతే ఇలా ఉంటది అనమాట. మొత్తం ఇక్కడ బండ్లు అనేవి ఎక్కడికక్కడ పార్క్ చేసి బండ్ల దగ్గర అయితే ఉంటారు. ఇక్కడ మాక్సిమం బండికి వచ్చేసి ఆరు గెల్లలు అనేవి ఉంటాయి అనమాట. ఆరు గెల్లలు కలిపి ఒక రేట్ చెప్తారు, మనకు నచ్చితే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళి మొత్తం మార్కెట్ అంతా చూద్దాం ఒకసారి, చూడండి మీరు కూడా.
ఇక్కడ పెడతాడు లోటుకి పక్కగా ఖాళీ లేదా మార్కెట్.
ఇదిగో లోడ్ చేస్తున్నారు పైకి. సో గైస్, ఇక్కడ చూసినట్టయితే వ్యాన్ మీదకి లోడ్ చేస్తున్నారు అరటికాయ గెల్ల అనేది. సో ఈ రావులపాలెం నుంచి ఈ చాలా స్టేట్స్ కి అయితే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ఎదరికి వెళ్దాం. సో ఇక్కడ చూసినట్టయితే పెద్ద వ్యాన్ అనమాట. ఈ పెద్ద వ్యాన్ లోకి అయితే లోడింగ్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి ఒరిస్సా సైడ్ అయితే వెళ్తాయంట.
అలాగే ఇక్కడ ఒకసారి ఇటువైపు చూడండి, ఇక్కడ మొత్తం అన్ని కూడా అరటిగెలలు అనమాట. సో ఇక్కడ అలాగే ఒకసారి ఇలా రైట్ సైడ్ అలా బ్యాక్ సైడ్ కి మొత్తం వచ్చేసి అన్ని అరటిగెలలు అనమాట. ఎక్కడ చూసినా చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా చాలా పెద్ద గెలలు ఉన్నాయి. సో రైతులు ఈ అరటిగెలలో పట్టుకొచ్చి ఎంత రేట్లకి అయితే అమ్ముతారో ఒకసారి మనం అయితే అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ బాబాయ్ గారు ఉన్నారు. బాబాయ్ గారిని అడిగితే సరే తెలుసుకుందాం. రైతు అండి అతను. సో ఈ బండి బాబాయ్ మీదేనా బండి?
మాదే బండి.
సో ఏ రకాలో చెప్పండి బాబాయ్.
ఇది చక్కెరకేళి.
చక్కెరకేళి అండి. ఈ ఆరు గెలలో ఎంత అమ్ముతారండి మీరు?
ఆరు గెలలు ఇప్పుడు రెండు వేలు అమ్ముతున్నాం.
రెండు వేలండి. మీరు డైరెక్ట్ వచ్చి కొనుక్కునే వాళ్ళకి అమ్ముతారా లేకపోతే లోపల ఇక్కడ సావుకారులు ఉంటారా వాళ్ళకి అమ్ముతారా?
లోపల సావుకారులు డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకి అమ్ముతాం. ఇక్కడ లోపల ఉన్న సావుకారులు కలితే రేటుని బట్టి అమ్ముతాం.
రేటుని బట్టి
వచ్చి బయట వచ్చిన వాళ్ళ మీద కొద్దిగా ఎక్కువ రేట్ ఇస్తే వాళ్ళకి ఇస్తాం. అది బయట వచ్చిన బయట వచ్చిన వాళ్ళు ఎక్కువ రేట్ ఇస్తారు మాకు.
ఎవరు ఎక్కువ రేట్ ఇస్తే. ఇప్పుడు ఎలా ఉన్నదండి?
ఇప్పుడు మార్కెట్ బాగుంది, బాగుంది, బాగుంది.
బాగున్నదండి. అంటే మీరు సొంతంగా మీరు పండిస్తున్నారా? ఇది ఎన్ని ఎకరాలు పండిస్తారండి మీరు?
సొంతంగా పండిస్తాం. నాది ఆరు ఎకరాలు ఉంది, ఆరు ఎకరాలు పండిస్తాను.
ఏ ఊరండి మీది?
మాది ఊబలంక.
ఓబులంక అండి. అక్కడే ఓబులంకలో పండిస్తారా?
ఊబలంకలో ఊబలంక రావులపాలెం సెంటర్
సెంటర్లో అక్కడ ఆరు ఎకరాలు పండిస్తున్నారు ఇప్పుడు.
పండిస్తున్నాం ఆరు ఎకరాలు.
సరే అండి. ఇప్పుడు ఎలా ఉన్నదండి? ఏమన్నా కష్టాలు ఏమన్నా ఫేస్ చేశారా?
మరి కష్టాలు కదా, అరటి తోటలకి ఈ తెగుళ్ళని గాలి దుమ్ము వచ్చి పడి పడిపోతాం, నష్టమే, ఎదురుగా ఇరిగిపోతాం పాతిని. మరి కష్టం అంతా సగం అట్టుకుపోయినట్టే ఈ గాలి వానలని.
అదే అదే
ఇప్పుడు గోదావరి వస్తుంది, గోదావరికి మళ్ళీ మునిగిపోతాయి తోటలు, మునిగిపోతాయి, లంకలు ఉన్నాయి అన్నీ అన్నీ మునిగిపోతాయి.
తోటలన్నీ మునిగిపోతుంటాయి లంకల్లో ఉన్న అరటి తోటలన్నీ. అదేండి
అది రైతుకి కష్టకాలం ఇప్పుడు.
అదేనండి. ఇప్పుడు
అంటే ఏ గాలి దుమ్ములు గోదావరిలో రాకపోతే బాగుంటుంది.
సో ఇప్పుడు ఉన్నారు కదా గైస్, ఇక్కడ రేట్ బాగుంటే ఇక్కడ సావుకారులకి అయితే అమ్ముతారంట. వీళ్ళు వచ్చేసి వేరే స్టేట్స్ కి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారు. ఎక్కువగా బల్క్ గా కొని అయితే లోన్లు అనేవి వేరే స్టేట్స్ కి పంపిస్తారు. సో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎంత కొంటారో ఏంటి.
ఇక్కడ అయితే ఒక అన్న అయితే ఉన్నాడు. సో ఈ అన్నని అడిగి మనం ఇక్కడ ఎన్ని రకాల అరటి పళ్ళు అనేవి గెలలు ఉన్నాయి, అలాగే అవి ఏ ఏ ఐటమ్ అదే ఏ రకం వచ్చేసి ఎంత రేట్ ఉంటది ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి?
అది చక్కెర గెల అయ్యి ఐదు వందలు పడుతుంది ఒక గెల.
అయినా ఒకటి ఐదు వందలు.
ఇదేమో మరి చూడాలి కదా, బొంత కూరకేస్తారు.
అది ఏంటన్నది కొంత పని
అది రేట్ ఎక్కువ, అది ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది ఒక గెల.
ఒక గెల.
అది కొబ్బరి, అది కొబ్బరి ఇప్పుడు ఆరు గెలలో మూడు వేలు కట్ట వెళ్తుంది.
అది కర్పూరనే మూడు వేలకి. మీరు మీరు రైతుల దగ్గర ఎంత కొంటారన్నా అది?
అంటే రైతులు కొన్న మా వాడు కొంటాడు, మన మనం కాదు.
అదే
మనమేమో మాకు సొంత గెలక ప్యాకింగ్ చేస్తాం మేము.
ప్యాకింగ్ చేసి మీరు వేరే వాటికి ఇక్కడ లోడింగ్ చేస్తారా, పంపిస్తారా?
అది వెళ్తాయి ఒరిస్సా, ఒరిస్సా ఒరిస్సా ఒరిస్సానే ఈ చక్కెర ఉందంటే అది విజయవాడ వెళ్తాయి.
ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తేనా? ఒరిస్సా. ఒరిస్సానే ఇంకా స్టేట్ విజయవాడ. అంటే ఆరు గెలన్నా ఆరు గెల్ల ఎంత కొంటారన్నా?
ఆరు గెలలు వస్తాయి. ఇప్పుడు ఆరు గెలలో మూడు వేలు ఇవి చక్కెర గెల మూడు వేలు.
చక్కెరకేళి ఆరు ఆరు గెల్లో వంట కూర
ఏమో ఈ ఆరు గెలే, ఇది చిన్న గెల కాబట్టి రెండు వేలకి ఇచ్చారన్నమాట.
కూర చేసుకుని కూర అట్టకాయలు రెండు వేలకు ఆరు గెల్లో అమృత పని.
రెండు వేలకి ఇచ్చారు. ఆ ముత్తు పని అది, అది మూడు వేలు రెండు వందలు ఆరు గెలలు.
ఓకేనే.
కొబ్బరి ఈ మీడియం కాబట్టి మీడియం కాబట్టి ఇరవై నాలుగు వందలు, ఇరవై మూడు వందలు ఆ టైప్ వెళ్తుంది.
ఆరు గెలలు అంటే అక్కడ నుంచి మీరు ఆ,
ఉమ్, ఆరు గేలు అన్నీ ఆరేసి వస్తాయి, నాలుగేసి రావు. నాలుగేసి వస్తాయి, ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ ఎక్కువ ఉంటాయి అన్న.
పెద్దవి బాగా ఇవి.
ఇప్పుడు రేట్లు ఎక్కువ అన్నా ఇప్పుడున్న సిచ్యువేషన్ తక్కువ?
ఇప్పుడు మరి గోదావరి రేట్లు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు.
ఆ,
బాగా రేటు ఇప్పుడు ఇదిగా శ్రావణ మాసం వస్తుంది కదా, దానివల్ల రేట్లు ఎక్కువ ఉంటాయి ఇప్పుడు.
శ్రావణ శ్రావణ మాసం. సో ఇది వచ్చేసి ఏంటన్నా రకాలు వీటి పేరు?
ఎర్రగెల్లలు.
ఎర్రగల్లన్న, ఎర్ర చక్కెరకేళియా.
ఎర్రగెల్ల బండి ఆరు గెర్రలు అవుతే రెండు వేలు ఇరవై నాలుగు అలా దిగుతుంది.
ఆ, ఎంత పడుతుందన్న ఇలాగా? ఆరు గెలలు.
ఉం.
ఆ, ఇది ఇప్పుడు రేటు తక్కువ అన్నా ఎక్కువ? ఇది ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రజెంట్
ఇప్పుడు పోతే గోదావరి వల్ల సరుకు పొలమంట వచ్చేస్తున్న వల్ల డౌన్ అయిపోయింది మార్కెట్.
మార్కెట్ డౌన్ అయిపోయిందన్న.
సో గైస్ చూసారు కదా, అదనమాట ఈ రావులపాలెం అరటికాయ మార్కెట్ గురించి వీడియో అయితే. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్ గా ఉంటది. సో ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బై బై, టేక్ కేర్.